కడప జిల్లాలోని ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో పీ టూ చదువుతున్న శ్రీకాకుళం జిల్లా ఏర్పాడు గ్రామానికి చెందిన నరసింహానాయుడు అనే విద్యార్థి బాత్రూంలో కిటికీకి ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నట్లు triple I T director Kumaraswamy Gupta వెల్లడించారు. మృతికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సింది.
రూమ్లో కిటికీలో సరే బాత్రూమ్ కిటికీకి హ్యాంగ్ చేసుకోవడం జరిగింది. పిల్లలు వాళ్ళ రూమ్మేట్లు గంట నుంచి రాకపోయేసరికి బాత్రూమ్కి వెళ్ళి చూస్తే ఆ రూమ్లో హ్యాక్ చేసుకున్నారు. వెంబడే పిల్లలు ఆయన కట్ చేసి హాస్పిటల్కి తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ డాక్టర్లు చనిపోయినట్టు ధృవీకరించారు. ఇది ప్రాథమిక సమాచారం. మిగతా ఇన్ఫర్మేషన్ పోలీసుల ఎంక్వైరీలో మనకు తెలుస్తుంది.
అంటే మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్ మీకు?
మాకు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసరు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన వెంటనే బయలుదేరి మేము కూడా ఇక్కడికి హాస్పిటల్కి వచ్చాం. బాడీని ఇక్కడికి తీసుకొచ్చాం. ప్రస్తుతం సార్
అప్పటికే చనిపోయినాడు సార్. అప్పటికే చనిపోయినాడు పిల్లోడు.
ఇక్కడ అప్పటికి మనకు పూర్తి సమాచారం తెలీదు. ఇక్కడ వచ్చిన తర్వాత డాక్టర్లు ధృవీకరించారు.